Breaking news. Hyderabad శివార్లలో మరో సంచలనాత్మక ఘటన వెలుగులోనికి వచ్చింది. దమ్మాయిగూడలో గుట్టుగా నడుస్తున్న వ్యభిచార ముఠాను పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ కేసులో యువతులు, యువకులు సహా నలుగురు అరెస్ట్ అయ్యారు. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకునేందుకు మా ప్రతినిధి వంశీ లైన్ లో ఉన్నారు. వంశీ, అసలు ఏం జరిగింది వంశీ? వ్యభిచార ముఠా ఎక్కడ ఎలా బయటపడింది?
ఎస్ మౌనిక, ఈ ఘటన దమ్మాయిగూడలోని AnjanadriNagar లో అనే ప్రాంతంలో జరుగుతుంది. ఇక్కడ ఎటు అంటే ఒక ఇంటి వద్ద అనుమానాస్పదంగా రాకపోకలు జరుగుతూ ఉండడంతో నాచారం డివిజన్ ఎస్ఐ అలీ అంటే అలీ గారి ఆధ్వర్యంలో ఇదంతా జరగడం జరిగింది. సో వాళ్ళు కొంచెం తనిఖీలు చేసిన తర్వాత ఇక్కడ గుట్టు అంటే ఈ వ్యభిచారం చేసినట్టు ముఠా అంతా బయటపడ్డట్టు కనిపిస్తుంది మనకి.
తనిఖీలో ఎవరెవరు పట్టుబడ్డారు? వారి వివరాలు ఏంటి?
ఈ తనిఖీల్లో వెస్ట్ బెంగాల్ కు చెందిన ఇద్దరు అమ్మాయిలు, Malakajgiri కి చెందిన ఒక యువకుడు, మరొక ఇద్దరు ఇతర అంటే ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నట్టు వ్యక్తులుగా పోలీసులు చిక్కారు. వీరిలో కొంతమంది బాధితులు, ఇంకా కొంతమంది ముఠాకు కీలక పాత్ర పోషించిన వాళ్ళు కూడా తెలుస్తుంది. వీరు కొంతకాలంగా వ్యభిచారం నడుపుతున్నట్టు పోలీసులు కూడా చెప్తున్నారు.
ఈ కేసులో పోలీసులు తీసుకున్న చర్యలు ఏంటి వంశీ? ఈ కేసులో పోలీసులు తీసుకున్న చర్యలు ఏంటి వంశీ?
పోలీసులు నిందితులు అరెస్ట్ చేశారు. బాధిత యువకులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని మహిళా సంక్షేమ శాఖలకు ఆధ్వర్యంలో ఉంచారన్నమాట. సో అలీ గారు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడిన తర్వాత ఎలాంటి అక్రమ పాల్పడితే ఊరుకునేది లేదు, ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు.
రైట్ వంశీ, మన సమాజంలో ఇలాంటి అక్రమ కార్యక్రమాలకు ఎటువంటి స్థానం ఉండకూడదు. చట్టాన్ని అతిక్రమించే వారిపై పోలీసులు గట్టి చర్యలు తప్పవు. ప్రతి పౌరుడు అప్రమత్తంగా వ్యవహరించాలి. అనుమానాస్పద విషయాలపై వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Kaizer news Telugu. Breaking news. Hyderabad శివార్లలో మరో సంచలనాత్మక ఘటన వెలుగులోనికి వచ్చింది. దమ్మాయిగూడలో గుట్టుగా నడుస్తున్న వ్యభిచార ముఠాను పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ కేసులో యువతులు, యువకులు సహా నలుగురు అరెస్ట్ అయ్యారు. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకునేందుకు మా ప్రతినిధి వంశీ లైన్ లో ఉన్నారు. వంశీ, అసలు ఏం జరిగింది వంశీ? వ్యభిచార ముఠా ఎక్కడ ఎలా బయటపడింది?
ఎస్ మౌనిక, ఈ ఘటన దమ్మాయిగూడలోని AnjanadriNagar లో అనే ప్రాంతంలో జరుగుతుంది. ఇక్కడ ఎటు అంటే ఒక ఇంటి వద్ద అనుమానాస్పదంగా రాకపోకలు జరుగుతూ ఉండడంతో నాచారం డివిజన్ ఎస్ఐ అలీ అంటే అలీ గారి ఆధ్వర్యంలో ఇదంతా జరగడం జరిగింది. సో వాళ్ళు కొంచెం తనిఖీలు చేసిన తర్వాత ఇక్కడ గుట్టు అంటే ఈ వ్యభిచారం చేసినట్టు ముఠా అంతా బయటపడ్డట్టు కనిపిస్తుంది మనకి.
తనిఖీలో ఎవరెవరు పట్టుబడ్డారు? వారి వివరాలు ఏంటి?
ఈ తనిఖీల్లో వెస్ట్ బెంగాల్ కు చెందిన ఇద్దరు అమ్మాయిలు, Malakajgiri కి చెందిన ఒక యువకుడు, మరొక ఇద్దరు ఇతర అంటే ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నట్టు వ్యక్తులుగా పోలీసులు చిక్కారు. వీరిలో కొంతమంది బాధితులు, ఇంకా కొంతమంది ముఠాకు కీలక పాత్ర పోషించిన వాళ్ళు కూడా తెలుస్తుంది. వీరు కొంతకాలంగా వ్యభిచారం నడుపుతున్నట్టు పోలీసులు కూడా చెప్తున్నారు.
ఈ కేసులో పోలీసులు తీసుకున్న చర్యలు ఏంటి వంశీ? ఈ కేసులో పోలీసులు తీసుకున్న చర్యలు ఏంటి వంశీ?
పోలీసులు నిందితులు అరెస్ట్ చేశారు. బాధిత యువకులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని మహిళా సంక్షేమ శాఖలకు ఆధ్వర్యంలో ఉంచారన్నమాట. సో అలీ గారు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడిన తర్వాత ఎలాంటి అక్రమ పాల్పడితే ఊరుకునేది లేదు, ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు.
రైట్ వంశీ, మన సమాజంలో ఇలాంటి అక్రమ కార్యక్రమాలకు ఎటువంటి స్థానం ఉండకూడదు. చట్టాన్ని అతిక్రమించే వారిపై పోలీసులు గట్టి చర్యలు తప్పవు. ప్రతి పౌరుడు అప్రమత్తంగా వ్యవహరించాలి. అనుమానాస్పద విషయాలపై వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.